హలో అండి, నేను Doctor Avinassh Tippani, director, Prathima Cancer Institute, Arepalli, Warangal. చాలామంది నన్ను అడుగుతారు, సార్ ఇండియాలో ఏవి నెంబర్ వన్ క్యాన్సర్స్ ఒకసారి చెప్పండి. సో ఇండియాలో నెంబర్ వన్ క్యాన్సర్స్ వచ్చేసరికి మళ్ళీ మనం డివైడ్ చేసుకోవాలి మేల్స్ అండ్ ఫీమేల్స్, అంటే మగవాళ్ళలో ఏ క్యాన్సర్స్ ఉన్నాయి, ఆడవాళ్ళలో ఏ క్యాన్సర్స్ ఉన్నాయి. సో మగవాళ్ళు వచ్చేసరికి ముఖ్యంగా అంటే నెంబర్ టాప్ ఫైవ్లో ఉంది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ కూడా ఇండియాలో కామన్గా చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నోటి క్యాన్సర్ ఒకటి. అంటే ఈ నోటి క్యాన్సర్ ఏంటంటే గుట్కా కానీ, పాన్ కానీ, తంబాకు ఇవి తినడం వల్ల నోటి క్యాన్సర్స్ ఎక్కువ చూస్తున్నాం. అంతే తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రోస్ట్రేట్, అంటే సాధారణంగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళలో ముఖ్యంగా మనం చూసే క్యాన్సర్ ఏంటంటే ప్రోస్ట్రేట్కి సంబంధించిన క్యాన్సర్ రొటీన్గా చూస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ స్టమక్ క్యాన్సర్, అంటే అన్నవాహికకి సంబంధించిన క్యాన్సర్. అంటే లేటెస్ట్ అంటే two thousand twenty two data ప్రకారం ఇండియాలో నెంబర్ ఫోర్ మేల్లో క్యాన్సర్స్ ఏమున్నాయంటే ఒకటి లంగ్ క్యాన్సర్, ఒకటి నోటికి సంబంధించిన క్యాన్సర్, ఆ తర్వాత ఒకటి ప్రోస్ట్రేట్కి సంబంధించిన క్యాన్సర్, దాని తర్వాత ఒకటి గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటే కడుపు క్యాన్సర్. సార్ ఇలా ఈ వాటికి మనం ఏం టెస్ట్ చేయించుకోవాలి అంటే మనం నోటి క్యాన్సర్కి చేయించుకోవాల్సిన టెస్ట్ ఏంటంటే ఒకసారి ఏదైనా సర్జన్ కానీ ఒక సర్జికల్ oncology దగ్గరికి వెళ్ళి ఒకవేళ గుట్కా, పాన్, టొబాకో ఏమైనా చీవింగ్ హ్యాబిట్స్ ఉంటే తప్పకుండా నోట్ ఎగ్జామ్, ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్ ఒకసారి చేయించుకోవాలి. ఒకవేళ నోట్లో తెల్ల మచ్చలు కానీ, పుండ్లు కానీ, లేకపోతే ఎర్ర మచ్చలు కానీ, ఇలాంటి నోట్లో ఏదైనా మానని పుండు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే తప్పకుండా ఒకసారి బయాప్సీ అంటే ముక్క పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. సో నోటి క్యాన్సర్ మనం ఇలా ఐడెంటిఫై చేయవచ్చు. ఒకవేళ ఈ గుట్కా, పాన్ తినే వాళ్ళ నోరు ఓపెనింగ్ తక్కువ ఉన్నా, మింగడం ఏదైనా ఇబ్బందిగా ఉన్నా ఇవి తప్పకుండా ఒకటేసారి ఆ హ్యాబిట్స్ అన్ని స్టాప్ చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లంగ్ క్యాన్సర్, అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్. అంటే క్రానిక్ స్మోకర్స్, బాగా స్మోకింగ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు ఊపిరితిత్తుల క్యాన్సర్ చూస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే స్మోకింగ్ హిస్టరీ ఉంటే ఒక్కసారి వెళ్ళి ఈ హెచ్ఆర్సిటీ స్కాన్, అంటే మనం కోవిడ్ టైంలో చేసుకునే సిటీ స్కాన్ చెస్ట్, అదే పరీక్ష C T scan chest smoking history ఉండే వాళ్ళు బాగా స్మోకింగ్ చేస్తే వాళ్ళు చేసుకుంటే ముందే మనం ఆ ఏదైతే ఈ లంగ్ క్యాన్సర్ని ముందే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కడుపుకు సంబంధించిన క్యాన్సర్, అంటే స్టమక్ క్యాన్సర్ కూడా అనగా నేను అంతకుముందు డిస్కస్ చేసినట్టు ఏంటంటే పై కడుపులో నొప్పి రావడం, అల్సర్కి తగ్గని మందులు ఎంత వాడినా కూడా తగ్గకుండా కడుపులో నొప్పి లేవడం జరుగుతుంది. కొంతమంది వాళ్ళు ఏజ్ ఒక సిక్స్టీ దాటిన తర్వాత అనీమియా అంటే బ్లడ్ వీక్ అయిపోయి తెల్లబడ్డం, ఆ తర్వాత వాంతి చేసుకుంటే వాంతిలో బ్లడ్ పడ్డం, ఇలాంటి సిమ్టమ్స్ ఆ తర్వాత ఆకలి మందగించడం, అంటే ఒక సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా అల్సర్ సంబంధం సిమ్టమ్స్ ఉండి ఆ తర్వాత బరువు తగ్గి ఈ అనీమియా అంటే రక్తక్షీణత కనపడితే స్టమక్ క్యాన్సర్ కూడా ఒక కారణం కావచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒకసారి ఎండోస్కోపీ పరీక్ష చేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ కూడా రెగ్యులర్గా చూస్తామని చెప్పాం కదా నాలుగో దశలో. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ అంటే రెగ్యులర్గా మనం ఫోర్త్ స్టేజ్లోనే చేస్తుంటాం. కానీ ఒక సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు తప్పకుండా ఒకసారి పిఎస్ఏ టెస్ట్ అని చేయించుకుంటే మనం ముందే ప్రోస్టేట్ క్యాన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చు. ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే అంతకుముందు డిస్కస్ చేసినట్టు ఆ యూరిన్ తరచుగా రావడం, ఆ యూరిన్లో కొంచెం తట్టుకొని రావడం, రాత్రి వాష్రూమ్కి ఐదారు సార్లు వెళ్ళడం, కొంచెం యూరిన్ పోసినా కూడా మళ్ళీ పోయాలనిపించడం, ఇలాంటి సిమ్టమ్స్ ఒక సిక్స్టీ దాటిన వాళ్ళు యూరిన్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటే తప్పకుండా ఒకసారి పిఎస్ఏ టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ పిఎస్ఏ టెస్ట్ పెరిగిందనుకోండి, ఒకసారి ప్రోస్టేట్కి సంబంధించిన స్కానింగ్ చేయించేసుకొని దాని ముఖ పరీక్ష చేయించుకుంటే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ని కూడా మనం ముందే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.